హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దారుణ సంఘటన, 46 మంది మృతి అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది ఎక్కడ ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిలీ దేశంలోనే అడవుల్లో సంక్షోభించిన కారు చిచ్చు కారణంగా శుక్రవారం నుంచి ఇప్పటి వరకు దాదాపు 46 మంది చనిపోయారు. అధిక ఉష్ణోగ్రతల వల్లే ఈ మరణాలు సంభవించాయని అధికార వర్గాలు వెల్లడించాయి. అడవుల్లో కారు చిచ్చు నేపథ్యంలో పరిసర ప్రాంతాల్లో వేడిగాలుల తీవ్రత పెరిగే అవకాశం ఉందని Chile National Forest Corporation warning జారీ చేసింది. అయితే ఈ అగ్ని విలయంలో వందలాది మంది గాయాల పాలై ఆసుపత్రిలో చేరారని తెలిపారు. 1100 ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయని ప్రభుత్వం తెలిపింది. దేశంలోనే ప్రముఖ టూరిజం ప్రాంతాలైన వినాడెల్మార్, వాల్పరైజోలోని అడవుల్లో మంటల తీవ్రత ఎక్కువగా ఉందని సమాచారం. అయితే వాల్పరైజో ప్రాంతాల్లోని అడవుల్లో 4 చోట్ల పెద్ద కారుచిచ్చులు సంభవించి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మరణాల సంఖ్య మరింత పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. మంటలు అంటుకున్న ప్రాంతాలకు సకాలంలో అగ్నిమాపక సిబ్బంది, అత్యవసర వైద్య సిబ్బంది చేరుకోలేని దయనీయ పరిస్థితి నెలకొంది. అయితే దీనివల్ల కూడా చాలామంది చనిపోయారు. కారుచిచ్చుతో ప్రభావితమైన ప్రాంతాల నుంచి పర్యాటకులు, స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించే పనులను యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో సెంట్రల్ చిలీలో ఎమర్జెన్సీని విధిస్తూ దేశ అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ శనివారం సాయంత్రమే ఒక ప్రకటన విడుదల చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా కారు చిచ్చు ప్రభావంతో దాదాపుగా 46 మంది మరణించారు. ఇంకా మృతుల సంఖ్య పెరుగుతుందని చెప్తున్నారు. ఇదైనప్పటికీ ఇది ఒక విషాద సంఘటన అని తెలుసుకోవచ్చు.